This wonderful quality is missing in many marriages today. చక్కగా ఆహారం సిద్ధపరిచిన ఏం చెప్పకుండా భోజనం చేసి భర్తలు వెళ్ళిపోతూ ఉంటారు. భార్య ఎంత అందంగా భర్త కనబడాలని రెడీ అయినా భర్తలు మెచ్చుకోకుండా భార్యల గురించి ఆలోచనే చేయరు. సో నేను ఎంత అందంగా నీ కోసం రెడీ అయినా నీవు నా గురించి ఏమీ మాట్లాడడం లేదని అలుగు కూర్చుంటారు. భర్త కూడా కొన్నిసార్లు అతడు చేస్తున్న పనుల గురించి మెప్పును లేదా అడ్మిరేషన్, ఆ యొక్క ప్రశంసను కోరుకునే వానిగా ఉంటాడు. చేసిన పనులను బట్టి, అవి చిన్నవైన భార్యలు ఏం చేయాలంటే భర్త పనిని బట్టి భర్తను ఏం చేసేవారిగా ఉండాలి? ప్రశంసించే వారిగా ఉండాలి. మీరు సాధారణంగా క్రికెట్ గనక బాగా చూసేవారిగా ఉంటే విరాట్ కోహ్లీ అతడు బ్యాటింగ్ ఆడుతూ ఉన్నప్పుడు తన యొక్క సతీమణి అయిన అనుష్క గారు గ్యాలరీలో కూర్చుంటారు. విరాట్ కోహ్లీ ఫోర్ వేస్తే, సిక్స్ వేస్తే అనుష్క శర్మ గారి యొక్క రియాక్షన్ చూడాలి. విరాట్ కోహ్లీ సెలబ్రేషన్ కంటే, విరాట్ కోహ్లీ ఆనందపడి ఆయన చేసుకుంటున్న ఆ యొక్క సంతోషం కంటే గ్యాలరీలో నుంచి లేచి నిలబడి అనుష్క శర్మ గంతులేస్తూ గంతులేస్తూ ఆమె ఆయన ఏం చేస్తుందంటే ప్రశంసిస్తూ ఉంటుంది. విరాట్ కోహ్లీ కూడా సెంచరీ కొట్టిన తర్వాత కొన్నిసార్లు చూస్తే హెల్మెట్ తీసి తన భార్య వైపు చూసి బ్యాట్ చూపడం లేదా వెడ్డింగ్ రింగ్ చూపిస్తూ కిస్ చేయడం, ఇటు రీతిగా ఒక అద్భుతమైన ప్రశంసను, మెప్పును లేదా ఒకరినొకరు పరస్పరంగా అభినందించుకునే లక్షణం వారు కలిగి ఉన్నారు. గనక కొంతమంది ప్రముఖుల యొక్క వివాహాలు నాశనమైపోతూ ఉన్న వారి యొక్క వివాహం పటిష్టంగా ఉన్నది. కనుక నేడు ఇక్కడ ఉన్న వరుడైన సాయి గారికి, వధువు అయిన సుధా గారికి the wonderful word that which God is telling to you. దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఈ దినమున ఏంటంటే, మీరు ఏ పరిస్థితుల్లోనైనా ఒకరినొకరు ఏం చేసుకునే వారిగా ఉండాలి? మెచ్చుకునే వారిగా ఉండాలి, అభినందించుకునే వారిగా ఉండాలి.